నా పేరు అమృత నేను చౌడవరం నుంచి వచ్చాను ఇక్కడికి ఒక సెవెన్ మంత్స్ నుంచి వస్తున్నాము మెసేజ్ అయితే చాలా బాగుండింది అండ్ ఓవరాల్ గా ఫీడ్బ్యాక్ ఏంటంటే పాస్టర్ గారు ఈ రోజు మెయిన్లీ నన్ను పాయింట్అవుట్ చేసి మాట్లాడారు so it has been helpful for me and ఆ టెస్టిమనీ కూడా నేను చెప్పాలని అనుకుంటున్నాను త్వరలో he also spoke the very point that నేను చేయలేను అని చెప్పి చాలా మంది అన్నారు నిజంగా నిజ జీవితంలో అది నేను చేసి చూపించేలాగా దేవుడు నాకు కృప చూపించాలని నేను కూడా ఒక ఫైన్ డే నేను సాక్ష్యం చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అండ్ నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒకసారి మీరు కూడా వచ్చి చూడండి you will also experience the real feel of God being a youth and also teenager experience అనేది ఒకరికి ఫస్ట్ హ్యాండ్ లో వాళ్ళు వచ్చి చూస్తే తప్పించి వాళ్ళకి తెలియదు it's not at all correct to judge a person or a ministry నేను సెవెన్ మంత్స్ నుంచి వస్తున్నాను I have seen it with my own eyes so ఇంకా ఎవరికైనా ప్రూఫ్స్ కావాలంటే they will also provide you with all proofs medical certificates తో అన్ని చూపిస్తున్నారు you can go through ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే all are welcome here so వాళ్ళందరూ వచ్చి చూడొచ్చు అండ్ వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది.